మన పత్రికలుద్దాం నెర్రలు వారిన మాగానం ఇంకా చూడండి ఎట్లా వారిపోయింది నెర్రలు ఇగో ఈ పంట ఎండిపోయింది నాట్లేసిరు ఇగో అంతదాత మళ్ళీ గోసబడుతున్నాడు ఒక్కసారి ఇక్కడ చూస్తే జనగామ జిల్లాలో ఎండిపోతున్న వందల ఎకరాలు బొమ్మకూర్ గుడి కాలువ కింద రైతుల అరిగోస కరెంటు కోతలు ఓవైపు ఫెయిల్ అవుతున్న బోర్లు మరోవైపు కరీంనగర్ జిల్లా గంగాధరలో అన్నదాతల ఆవేదన నెరలిచ్చిన పొలాలను చూసి కన్నీళ్లు ఓటయ్యే పోతే చచ్చిపోతారు అన్నావు ఇప్పుడు మీద వచ్చే పనవుతున్నది అని చెప్పేసి రైతులు అంటున్నారు నీళ్లు ఇస్తారో ఇయ్యరో చెప్పాలనే డిమాండ్ జగిత్యాల జిల్లా ధర్మపురిలోన రైతుల ఆందోళన నీళ్ళు ఇస్తారా ఆఫీస్కి వచ్చి ధూమ్ ధామ్ చేయమంటావా ప్రభుత్వ విప్పుకు ధర్మపురి రైతుల అల్టిమేటం చూడండి ఎట్లా ఉంది పరిస్థితి అన్నదాత మళ్ళీ గోసపడుతున్నాడు నీళ్ల కోసం కరెంటు కోసం తిప్పలు పడుతున్నాడు నీటి కోసం ఎదురు చూస్తున్న రైతన్నకు కన్నీళ్లు వస్తున్నాయి రిజర్వాయర్లు చెరువుల మీదనే ఆధారపడి సాగు చేస్తున్నాడు అన్నదాత ఆశల సాగు ఈసారి నిరాశ మిగులుస్తోంది నాటు వేసిన నెల రోజులకే నీళ్ల తడి లేక పొలం నెరలు వేడుతోంది రైతన్న గుండెను నెరలు బారేలా చేస్తోంది ఆశతో ఆసంగి ఆశతో యాసంగి సాగు చేస్తే ఆదిలోనే ఆగమైన ఆగమైనమని రైతన్నలు కన్నీరు పెడు పెట్టుకుంటున్నారు రిజర్వాయర్లో ఉన్న నీళ్లను కాల్వలకు ఇవ్వకుండా ఆపేసి తమ కళ్ళల్లో నీళ్లు తెప్పిస్తున్నారని బాధపడుతున్నారు ఏ ఒక్క ఊరిలోనో ఒక్క జిల్లాలోనో కాదు చాలా ప్రాంతాల్లో ఇదే పరిస్థితి సమైక్య పాలనలో చూసిన కష్టాలు ఇప్పుడు మళ్లీ కళ్ళ ముందే కనిపిస్తున్నాయని రైతులు అంటున్నారు నాటి రైతులు ఆనాటి రోజులు తెస్తానని అధికారంలోకి వచ్చిన వ్యక్తి నిజంగానే ఆనాటి కష్టాల రోజులను మళ్లీ తీసుకువచ్చారని కన్నీరు ఆవేదనతో చెబుతున్నారు జనగామ కరీంనగర్ జగిత్యాల జిల్లాల్లో నెరలిచ్చిన వరి పొలంలో అన్నదాతలు పడుతున్న గోస పైన న్యూస్ లైన్ తెలంగాణం ఎక్స్క్లూజివ్ కథనం ఒకసారి చూడండి ఇక్కడ ఇగో ఎట్లా ఉంది పరిస్థితి ఇగో ఇది జనగామ జిల్లా ఎర్రకుంట తాండ ఈ గ్రామ పరిధిలోని కొన్ని వందల ఎకరాల పొలం నెరలు బారింది పైన ఉన్న బొమ్మకూరు రిజర్వా నుంచి ప్రతి ఏడు జనవరిలో యాసంగి పంట కోసం నీళ్లు విడుదల చేసేవారు ఈసారి కూడా అలాగే నీళ్లు వస్తాయని ఆశపడిన రైతులు నాట్లు వేసుకున్నారు ప్రతి ఏడు నాట్లకు ముందే వచ్చే రైతు బంధు రాకపోయినా అప్పు వేసి నాట్లు వేశారు నాటు వేసిన నెల రోజులు అవుతున్నా కాలువల్లో నీళ్లు రావడం లేదు బోర్ల ద్వారా పారుద్దామనుకున్న అరకొరగానే నీరు అందుతోంది దీనికి తోడు కరెంటు కోతలతో పొలానికి నీరు అందడం లేదు సాయంత్రం ఐదు గంటలకు కరెంటు కట్ చేస్తే రాత్రి పదికొంటల పదకొండు గంటల దాకా త్రీ ఫేజ్ కరెంటు ఇవ్వడం లేదు అంటున్నారు రైతులు కావల్లో నీళ్లు రాకపోయేసరికి రైతులు మళ్ళీ బోర్లు వేసుకుంటున్నారు ఒకసారి ఒక్కొక్క రైతాంగం ఒక్కొక్క రైతు పరిస్థితి ఎట్లా ఉందో ఇక్కడ చూడండి మీరు రెండు ఎకరాల పొలంలో నాటు పెట్టినా నీళ్లు లేక రెండు ఎకరాలు ఎండిపోయింది ప్రతి ఏడాది లెక్కనే ఈసారి కూడా నీళ్ళు వస్తాయనుకున్నాం మూడు రూపాయల మిత్తికి అప్పు తెచ్చి నాట్లేసిన కానీ నీళ్లు రాలేదు పొలం ఇట్లా ఎండిపోతుంది కళ్ళ ముంగట పొలం ఎండిపోతుంటే చూడలేకపోతున్నా అప్పో సప్పో తెచ్చి బోరు వెద్దామని అనుకుంటున్నా బుక్యా సోని మహిళా రైతు ఎర్రకుండా తండ చూడండి ఈమెకు రెండే ఈమెకు ఉన్నటువంటి భూమిలా రెండు ఎకరాల వరి వేసింది రెండెకరాలలో ఆ వరి పరిస్థితి ఇగో ఇట్లా తయారైంది ఇగో ఇట్లయింది ఇట్లా అయింది చూడండి ఆ వరి మొత్తం ఎండిపోయింది నీళ్లు లేక ఆ కాలువలో నీళ్ళు వస్తాయని చెప్పేసి అనుకున్నారు నీళ్లు లేక మొత్తం ఎండిపోయింది ఇప్పుడు దీనికోసమే ఈ రెండు రెండెకరాల కోసమే మూడు రూపాయల మిత్తికి అప్పు తెచ్చిందంట మళ్ళీ ఇది ఎండిపోతుందని చెప్పేసి మళ్ళీ ఒక లక్ష రూపాయలు అప్పు తెచ్చి మీరు నిన్న వదిలినప్పటికీ ఆడ బోర్ ఆ ప్లేస్ని సాఫ్ చేస్తా ఉన్నారు అంటే ఇలాంటి పరిస్థితులు వచ్చినాయి మళ్ళీ బోర్లు వేసుకున్నటువంటి పరిస్థితులు మళ్ళీ ఆ ఆనాటి రోజులు దాపరిచినాయి తెలంగాణ రాష్ట్రానికి తెలంగాణ రైతాంగానికి ఇక్కడ చూడండి కాల్వల్లో నీళ్ళు వచ్చేటట్టు లేవు ఐదు రూపాయల మిత్తికి రెండు లక్షలు తెచ్చి వారం కిందట రెండు బోర్లు వేసినా రెండు ఫెయిల్ అయినాయి ఒక్కొక్కటి ఐదు వందల ఫీట్లు వేసినా సుక్క నీళ్లు రాలే ఏటా వచ్చినట్టే కాలువల నీళ్లు వచ్చి ఉంటే పొలం పండేది నాకు బోర్లు వేసుకునే గోస ఉండకపోతుండే నీళ్లు రాకపోయేసరికి బోర్లు వేసినా అప్పుల పాలైన పదేళ్ల కింద ఎంత గోస పడ్డాము ఇప్పుడు మళ్ళీ అంత గోస పడుతున్నామని చెప్పేసి మాలవత కృష్ణ రైతు ఎర్రతండ సో మేము ఇక్కడ ఈమె పొలం చూసుకొని పోతా ఉన్నామట కాలువేమటి పోతా ఉంటే ఆడ బోర్లు అంటే ఒక వారం కిందనే బోర్లు వేసినటువంటి పరిస్థితి కనపడతా ఉంది అక్కడ కనపడతా ఉంటే ఈ బోర్ ఎవరిది అంటే ఈ రైతుది మాలోతి కృష్ణ ఈ రైతు రెండు బోర్లు వేసిండు ఐదు రూపాయల మిత్తికి తెచ్చిందంట రెండు లక్షల రూపాయలు మరి పొలం ఎండిపోతుంది కళ్ళ ముంగల ఏం చేయాలి బోర్లు వేయాలి ఇక బోర్ వేస్తే ఒకటి వేస్తే ఐదు వందలు వేస్తే పడలేదని చెప్పేసి ఇంకో తీసుకుపోయి ఇంకో దగ్గర వేసిండు ఆడ కూడా వడలే మొత్తము రెండు లక్షల రూపాయలు ఆ బోర్ పక్కల పోసినట్టు అయిపోయింది ఐదు రూపాయల మిత్తి ఇంకా ఇప్పుడు ఈ రైతుని ఎవరు కాపాడాలి ఎవరు కాపాడాలి చెప్పండి ప్రభుత్వం దీని మీద కదా చేయాల్సింది రివ్యూ ముఖ్యమంత్రి గారు వీటి మీద కదా మాట్లాడాల్సింది రైతాంగం ఎందుకు ఇంత అరికోస పడతా ఉంది దేనికి పడతా ఉంది ఈ ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు లేనటువంటి సమస్యలు ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి అంటే మీ నిర్లక్ష్యం కాదా పోని బొమ్మకూరు రిజర్వాయర్లో నీళ్లు లేవు అనుకుంటే అది కాదు మేము ఆ రిజర్వాయర్ దగ్గరికి పోయినాం నిండుకుంట ఉన్నాయి నీళ్ళు మంచిగా మంచిగా నీళ్లు ఉన్నాయి ఎందుకు గేట్లు తెరుస్తలేరు ఎందుకు అధికారం నిర్లక్ష్యంగా ఉన్నది దీని అసలు నీటిపారుదల శాఖ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు దీని మీద ఎందుకు మాట్లాడడం లేదు దేనికి అదేదో సామెత ఉంటే దృష్టవా దేవుడు వరం ఇచ్చినా కానీ ఈ పూజారికి కరణించలేదు అన్నట్టుగా దేవుడు మంచిగానే వరం ఇచ్చాడు అంటే అల్ల నీళ్ళు వస్తున్నాయి అల్ల నీళ్ళు ఉన్నాయి మొత్తం ఆ బొమ్మకు రిజర్వాయర్ల నీళ్లు ఉన్నాయి దాంట్లోకి పంపింగ్ అవుతున్నటువంటి రెండు పంపులు నడుస్తున్నాయి ఎప్పటికప్పుడు నీళ్లు వస్తూనే ఉన్నాయి కానీ కాలువలే వస్తలేవు మరి కాలువలు రాకపోతే ఈ రైతాంగం ఏమైపోవాలి ఇక చూడండి ఇంకొక ఆయన పరిస్థితి నాకు ఉన్న ఐదు ఎకరాలలో వరి పంట వేసిన ఏటా వచ్చే కాలువలే ఏటా వచ్చే కాలువ రాలే ఉన్న రెండు బోర్లు ఎండిపోయినాయి ఐదు ఎకరాల వరి పొరము నెరలు వారింది ఇంకా బిడ్డ ఎదిగింది ఈసారి పంట మీద బిడ్డ పెళ్లి ఏదాం అనుకున్నా ఈ పొలాన్ని చూస్తే ఈ పంట కాదు కదా ఈ పంట మీద కాదు ఎకరం పొలం అమ్మితే తప్ప బిడ్డ అయితే లేదు ప్రభుత్వం ఆలుకోకపోతే సావే మార్గం అవుతని చెప్పేసి రమావతి వస్త్రము రైతు ఎర్రకుంట ఒక్క ఒక్క ఏ రైతుని కదిలిచ్చినా కానీ వాళ్లకు ఏడు పొక్కడ తక్కువ ఉన్నది కొంతమంది అయితే వాళ్ళు మాట్లాడుతుంటే వాళ్ళ కళ్ళల్లో నీళ్ళు తిరుగుతూ ఉన్నాయి అంటే పంట ఎండిపోతే ఎలా ఉంటుందంటే మన పసిగుడ్డు మనం మనం ఎవరైతే మనం పెంచుకుంటామో చిన్నపిల్లల ఇంట్లో మన పిల్లల్ని ఎలా అయితే చూసుకుంటామో పంటను కూడా అలాగే చూసుకుంటాడు ఒక రైతు మన పిల్లలు ఆకలితోటి అలమటిస్తూ ఉంటే నాయన బువ్వ కావాలనో లేకపోతే అమ్మ పాలు కావాలనో ఈ విధంగా మాట్లాడుతూ ఉంటే మన గుండె ఎలా తరుముకపోతుందో ఒక రైతుకు ఆ పంట ఎండిపోతూ ఉంటే అంత బాధ అయితే ఉంటుంది చేతికి వచ్చిన పంట ఎండిపోతూ ఉంటే పసిపిల్లలు ఆకలితో అలమటిస్తున్నంత బాధ అవుతూ ఉంటుంది రైతుకు ఈ రైతు గోస తెలిస్తే ఈ రైతు విషయాలు అర్థమైతే ఈ ప్రభుత్వానికి ఇప్పటికైనా ఆ ఆ కాలువల నీళ్లు విడుదల చేసి ఈ రైతాంగాన్ని ఆదుకోవాలి కానీ వాళ్లకు వాళ్ళ వ్యవహారం చూస్తూ ఉంటే అలా లేదు ఇంకా ఏం జరిగిందో చెప్తా చూడండి నాకు బొమ్మకూరు కుడి కాలువ కింద ఏటా రెండు ఎకరాలు వారేది ఎప్పటి ఎప్పటి లెక్కనే నీళ్లు అనుకున్నా రాలే బొమ్మకూరు రిజర్వాయర్ నిండా నీళ్లు ఉన్నాయి మాకు ఎందుకు నీళ్ళు ఇస్తలేరు అధికారుల చుట్టూ తిరిగినా పట్టించుకుంటలేరు ఎమ్మెల్యే చెప్పగానే అధికారులు హడావుడి చేసిపోయిండ్రు నీళ్లు మాత్రం రాలే ఈ వారం లోపల నీళ్లు వస్తే తప్ప పంట చేతికి వచ్చేటువంటి పరిస్థితి లేదు ఇక ఇదిట్లా ఉంటే ఇది ఈ విధంగా ఉంటే రైతుల బాధ ఈ విధంగా ఉంటే నిన్న కొన్ని పేపర్లల్లా నమస్తే తెలంగాణ లాంటి పేపర్లల్ల ఈ వార్తలు వచ్చినాయి ఏదో ఇట్లా ఎండిపోయినటువంటి పొలాలకు సంబంధించినటువంటి వార్తలు వచ్చినాయి ఈ వార్తలు వస్తే జిల్లా కలెక్టర్ నుంచి ఫోర్స్ ఏమని నిజంగా వాళ్ళు రైతులేనా నిజంగా వాళ్ళు వచ్చింది ఆ ఫోటోలో ఉన్నది రైతులైనా వాళ్ళ భూములైనా లేకపోతే ఏమన్నా అది అని చెప్పేసి ఎంక్వైరీ కోసం వచ్చిరు అది కూడా వాళ్ళ కర్మగాలు నేను పోయినప్పుడే వచ్చిరు నేను పోయి ఆ రైతుల కాడికి పోయి మాట్లాడుతున్న క్రమంలోనే వాళ్ళు వచ్చిరు ఇక ఏం జరిగిందో చూడండి ఆ బయట కూడా ఉంటుంది మన దగ్గర నేను ప్లే చేస్తా ఇవాళ రైతుల మీద సర్కారు ఎంక్వైరీ అయితే రైతులకు నీళ్లు వస్తున్నాయా పంటలు సాగులో ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా వాటిని ఎలా పరిష్కరించాలి అంశాలపై శ్రద్ధ పెట్టాల్సినటువంటి అధికారులు ఆ పని తప్ప అన్నీ చేస్తూ ఉన్నారు పొలాలు ఎండిపోయాయని వార్తలు రావడంతో ప్రభుత్వం గ్రామానికి వ్యవసాయ అధికారులను పంపింది రైతులు నిజంగా రైతులు నిజమైన వాళ్ళేనా నిజంగానే పంటలకు నీరందడం లేదా అనే వివరాలు తెలుసుకోవడానికే తాము వచ్చామని న్యూస్ లైన్ తెలంగాణ వాళ్ళు చెప్తా ఉన్నారు నిన్న మేము పోయినప్పుడు ఎవరైనా సరే నీళ్ళు అంటే మరి ఎట్లా వాళ్ళని కాపాడుకోవాలి ఎట్లా వాళ్ళని ఆదుకోవాలి ఏ విధంగా నీళ్ళు ఇవ్వాలి ఆ కాలువలైన మరమ్మతులు ఉంటే అవి వేసుకొని తొరత గదిగిన ఆ వారం పది రోజుల నీళ్ళు ఇస్తే బాగుంటుంది ఈ పని చేయాలి కానీ ఆ పని చేయకుండా నిన్న మేము పోయిన క్రమంలో నిన్న నమస్త కొన్ని కొన్ని పేపర్లలో వచ్చింది స్థానికంగా బాగా వైర్లైంది నల్గొండ జిల్లాలో నల్గొండ జిల్లా జనగామ జిల్లా ఈ ప్రాంతంలో బాగా వైర్లైంది వైర్లు అయ్యేసరికి ఏం చేసిరు వెంటనే ఆడికి అధికారులను ఎవరిని పంపించారు పంపించాల్సింది ఇరిగేషన్ వాళ్ళని పంపించి కాలువలు ఏమైనా ఉన్నాయి ఏమైనా ఇటు ఉంటే ఆ కాలువలను సరి చేసి ఆ కాలువలను సరి చేసి ఆ కాలువలను నీళ్ళు ఇవ్వాలి కానీ అది వేయకుండా ఎవరు వచ్చారు అగ్రికల్చర్ ఆఫీసర్ వచ్చింది ఆడికి అగ్రికల్చర్ ఆఫీసర్ వచ్చి నిజంగా మీది ఈ భూమి మీదేనా ఏది పాస్బుక్ లేపో ఏది ఏ పంట ఎండిపోయిందని చెప్పేసి గది ఆడ అంటే ఈ ప్రభుత్వము రైతులని ఒక ఫేకు వీళ్ళు ఫేక్ చేస్తారేమో ఆ ఉట్టి మాటలే చెప్తున్నారేమో అని చెప్పేసి ఒక అనుమానంతో రైతులను అవమానపరిచే విధంగా ఈ తెలంగాణ ప్రభుత్వం చేస్తూ ఉంది రేవంత్ రెడ్డి సర్కారు చేస్తూ ఉంది ఒకసారి ఇప్పటికైనా సోయిలోకి రండి ఇట్లా ఒక్క దగ్గర కాదు తెలంగాణలో నలుమూలలు ఎక్కడ చూసుకున్నా కానీ ఇలాంటి పరిస్థితులే ఉన్నాయి మన ఏదో కోదాడి దగ్గరికి వాటర్ వచ్చినాయని చెప్పేసి ఈ పేపర్ రోడ్ రాసిండి ఈ సన్నాసోడు మరి ఎందుకు ఈ సన్నాసోనికి ఈ రైతులు కనపడతలేరా ఈ రైతులు ఇలా గోసలు కనపడతలేవా ఇలా గోసలు చూపియవా నువ్వు ప్రభుత్వానికి తెలియజేయవా అది మన బాధ్యత కదా చూపియాలి కదా వాస్తవాలు ఏంటిది అనేది ఎందుకు చూపించడం లేదు దేనికి చూపించడం లేదు అర్థం చేసుకోవాలి అంటే ఇవాళ మీడియా మొత్తం చెప్పు చేతుల్లోకి వెళ్ళిపోయింది రేవంత్ రెడ్డి చెప్పు చేతుల్లో రేవంత్ రెడ్డి కూసు అంటే కూసుంటుంది రేవంత్ రెడ్డి లే అంటే లేస్తూ ఉంది రేవంత్ రెడ్డికి నచ్చినటువంటి వార్తలే రాస్తా ఉంది రేవంత్ రెడ్డిని మెప్పించడం కోసం వార్తలు రాస్తూ ఉంది ఈ విధంగా దుర్మార్గమైనటువంటి పాలన ఈ రాష్ట్రంలో సాగుతూ ఉంటే ఆ విషయాలను రైతులు పడుతున్నటువంటి గోసను ఎక్కడ కూడా చూపించడం లేదు ప్రజలకు కానీ ప్రభుత్వానికి కానీ సో కాబట్టి ఈ విధంగా వీళ్ళు చేయాల్సింది ఎండిపోయినటువంటి పొలాలకు నీళ్ళెట్లు ఇవ్వాలే ఇరిగేషన్ అధికారులను పంపించాలి కానీ ఒక అగ్రికల్చర్ ఆఫీసర్ను పంపించి అసలు ఆడ ఏం జరుగుతుందో నిజంగా వాళ్ళు రైతులైనా ఫేకా ఏంది అని చెప్పేసి ఆ వచ్చి ఎంక్వైరీ చేసుకుంటుంది పొలాల కాడికి వచ్చి ఈ ఈ ఇంత దుర్మార్గమైనటువంటి ప్రజాపాలన మళ్ళీ దీనికి ప్రజాపాలన ఇందిరంబ రాజ్యం గొట్టవ రాజ్యం రొటపీస్ రాజ్యం అని చెప్పేసి వీళ్ళు పేర్లు పెట్టడు ఈ సన్నాసులు ఇదే రైతుల దగ్గరికి ఇప్పుడు ఏ కాంగ్రెస్ ఓడిపోయినా చెప్పులు తీసుకొని కొడతారు మామూలుగా చెప్పులు తీసుకొని కొట్టారు ఉరికిచ్చి ఉరికిచ్చు కొడతారు ఇదే పొలాల పంటిగ్గులేని సన్నాసులు ఇంకా ఉన్నది ఇంకా చాలా ఉంది సెకండ్ పేజీలోకి ఉన్నది చూపిస్తా ఇగో ఇగో ఇదే బొమ్మకూరు రిజర్వాయరు ఇంత రెండుగా నీళ్లు ఉన్నాయి ఇక్కడ బొమ్మకూరు రిజర్వాయర్ కింద ఉన్నటువంటి కాలువలనేవో ఇట్లా ఎండిపోతా ఉంది ఇక చూడండి ఇట్లా ఎండిపోతా ఉంది ఇది ఒక జగం జిల్లాలోనే కాదు ఇక కరీంనగర్లో కూడా చూడండి తల లక్ష రూపాయలు ముంచిండ్రు కరీంనగర్ జిల్లా చుప్పదండ నియోజకవర్గం గంగాధర మండలంలో అన్నదాతలు గోసబడుతున్నారు సర్కారు నీళ్లు ఇస్తుందనే ఆశతో నాట్లు వేస్తే తమ నోట్లో మన్ను వేశారని మండలంలోని రాళ్లపల్లి చెల్లపల్లి కురువపల్లి రైతులు మండిపడుతున్నారు నీళ్లు లేక పొలం ఎండుతున్నా ఎవరు పట్టించుకోవడం లేదని అంటున్నారు ఓటు వేయకపోతే చచ్చిపోతారని ఎన్నికల ముందు చెప్పి గెలిచిన ఎమ్మెల్యే ఇప్పుడు తాము చచ్చిపోయే పరిస్థితి తీసుకొచ్చాడని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు నమ్మి ఓటు వేసేందుకు తల లక్ష రూపాయలు నష్టపోయామని రైతులు చెప్తున్నారు నీళ్లు రాకపోవడంతో పోసిన నారు కూడా పాడైపోయిందని వాళ్ళు చెప్తా ఉన్నారు ఒక్కసారి నిన్న ఒక పెద్దమ్మ మాట్లాడింది ఒక పెద్దమ్మ మాట్లాడింది ఆ పెద్దమ్మ మాట్లాడినటువంటి బయట మీకు వినిపిస్తాం మిత్రులారా వీళ్ళు ఎట్ట అంటే ఇవన్నీ పక్కకు ఈ విషయాలన్నీ పక్కకు పోయినాయి ఇవేవి కూడా మాట్లాడడం లేదు ఇప్పుడు ఎత్తిసేపున్నా మనకేం కావాలి భజన రేవంత్ రెడ్డి గారిని జోకాలే రేవంత్ రెడ్డి గారి పక్కన వాళ్ళని జోకాలే వీరందరినీ జోకితే మనకు సమ్మగా ఉంటుంది మనకు కావాల్సినటువంటి ఈ జర్నలిస్టులకు కావాల్సినటువంటి లాభాలు ఉంటాయి కదా అక్రిడేషన్ కార్డులో లేకపోతే ఈ ఇవే ఉంటాయి కదా ఇవన్నీ ఇంట్లో ఇట్లాంటివి వస్తారు పై మనకు జర్నలిస్టులకు కావాల్సింది ఏంటి గదే గవర్నమెంట్ని ఇబ్బంది పెట్టొద్దు గవర్నమెంట్ జోక్తే మనకు కావాల్సినటువంటి లబ్ధి వస్తుంది జనం ఎట్లయితే ఏంది జనం ఏమైపోయి స్పష్టం మనకేంది చూపిస్తా ఒక పెద్దమ్మ మాట్లాడేది ఎంత మంచిగా మాట్లాడింది తెలుసు అసలు ఇక చూడండి హలో మేము నాలుగు వేలు రూపాయలకి వచ్చి బడిముండేపి నార్లెత్తే అంటివి నిన్ను నమ్మి మేము అందరూ ఎత్తి ఇప్పుడు ఎక్కడ కాకుండా మమ్మల్ల చేతి నాలుగు ముంచువి ఈతలకు మునిసి టాక్టర్లకు మునిచి రైతు బంధాంటివి నాకు పెంచినట్టుకి ఇవన్నీ డూప్లికేట్లు చేతి నేను ఏ నేను చెప్తాను జీవితం మనలో రావు ఎక్కడ కాకుండా నీ సార్ మాకు ఏర్పడుతుంది మా దగ్గర సార్ పెట్టుకొని నీకు ఎత్తివి ఎక్కడ కాకుండా ఇప్పుడు నువ్వు ఏ రాజ్యాలున్నావు ఏదైనా ఫోన్ చేస్తే లావట కలిపి అవుడు గోర నువ్వు పింఛన్ అత్తుందా అది అత్తు చాలంటే నర్సతి మేము వాళ్ళ పడితే ఇప్పుడు మమ్మల్ని ఎక్కడ కాకుండా చెప్తే మమ్మల్ని నెబ్బరి లక్ష రూపాయలు ఏమన్నాడు ఇప్పుడు నువ్వు పింఛలేదు నాకు వేల పింఛను లక్షల మాట ఎక్కడ చేత నీళ్ళు ఎక్కడ ఇవన్నీ మోస కూర్చుని మీరు అయ్యే నేను దత్తా ఇప్పుడు మామూలుగా నీ ఇంకో మేము మమ్మల్ని ఎక్కడ కాకుండా లక్ష రూపాయలకు నబ్బ లక్ష రూపాయలు చూడు నా పొలాలు ఎందుకోసం పోయినాయి రెండు మళ్ళీ వేసుకుంటే రెండు మళ్ళు నాలుగు రెండు నాలుగు భర్తాలు చేసుకుంటే అది వేలు పెట్టి ఇత్తనాలు చేసుకుంటే అవి మంది టాక్టర్ యాభై వేలు ఆయ నువ్వు ఏకరకాయ మందులకాయ గంగలు నువ్వు ఇప్పుడు నేను ఎక్కడ కాకుండా చేసినట్టు నువ్వు ఏ రాజ్యాన్ని ఏ దేశాన్ని ఉన్నావు గెలిచినాడు కనపడంటే ఇప్పుడు దాకా కనపడలేదంట ఆయన గెలిచినాడు కనపడంట ఇప్పటిదాకా దాకా కనపడలేదంట మీరు ఓటు నేను చచ్చిపోతా నేను జస్తా బత్తా అని చెప్పేసి అన్నాడు మరి ఓటు వేయకపోతే చచ్చిపోతానికి ఇక్కడ ప్రచారం చేసుకున్నటువంటి ఈ కాంగ్రెస్ ఎమ్మెల్యే మా గవర్నర్ గారికి కనపడదు కానీ మిగతా వాళ్ళు కనపడతారు అన్నమాట ఆ గవర్నర్ గురించి మాట్లాడాలంటే ఇంకా నోరు కరావు ఇక చూడండి ఇంకా చూడండి

ఆ లేదు రైతు బంధు లేదు ఏం లేదు ఇప్పుడు కనీసం పెట్టే పెట్టే రుణమాఫీ రైతు బంధు అవి లేవు అవి వేరే కూడా అప్పు తెచ్చుకుని పెట్టాం అట్లా అయిపోయినాయి ఇవి ఎప్పుడు ఏటా పెట్టేటువంటి పెట్టువాడన్నా ఆ రైతు రూపంలో వచ్చేది మేము ఏడా అప్పు తెచ్చుకోకపోదు కానీ ఇప్పుడు ఆ రైతు బంధు కూడా రాలేదు రైతు బంధు రాకపోయేసరికి అప్పు తెచ్చి పెట్టినాం ఇప్పుడు ఇది మీద పడ్డది పెట్టిన పంట ఎండిపోయింది ఈ రైతు బంధు రాలేదు అప్పుల అప్ల అని చెప్పేసి రైతులు చెప్తా ఉన్నారు చూడండి ఇగో ఇక్కడ చూడండి ఒక వీడియో ఎట్లా ఉంది చూడండి రైతుల పరిస్థితి ఇట్లా బావిలల్లో పూడిక అప్పుడెప్పుడో మనం చిన్నప్పుడు తీసుకుంటుంటివి నాకు తెలిసి నాకు నాకు వ్యాధి అయితే నేను తొమ్మిదో తరగతిలో ఉన్నప్పుడు మా బావిలో పూడికే తీసినాం మేము తొమ్మిదో తరగతి ఎనిమిదో తరగతు అనుకుంటాం మేబీ ఆ టైంలో తీసుకుంటారు బావిల పూడిక తర్వాత ఎవరు కూడా ఆ బావిలో పెద్దగా ఆధారపడలేదు అంటే అంత అవసరం రాలేదు నీళ్లు మంచిగా వచ్చినాయి ఈ ఏది కరీంనగర్ ప్రాంతం కరీంనగర్ నిజామాబాదు ఈ ప్రాంతాల్లో అయితే చాలా బాగుంటుండే ఏది ఒక కోనసీమను చూస్తే ఎలా ఉంటుండో అలా ఉంటుండే ఆ కాళేశ్వరం కట్టిన తర్వాత నీళ్ళు ఇప్పుడు అక్కడ కూడా కరీంనగర్లో కూడా ఎండిపోయినటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయంటే మరి మన పాలకులు ఏం చేస్తూ ఉన్నారు మన లెగ్గు మహాత్యం ఇట్లా అడుగు పెట్టంగానే అలా మొత్తం సశశామలం అయిపోయింది మొత్తం పచ్చగా విరాజిల్లుతోంది తెలంగాణ ఉన్నటువంటి తెలంగాణ ఎండిపోతూ ఉంది మన లెగ్గు మహత్యం రేవంత్ రెడ్డి గారు లెగ్గు మామూలు లెగ్గు కాదు టీడీపీలో ఉన్నప్పుడు టీడీపీని కథం పెట్టిండు తెలంగాణలో ఇప్పుడు కాంగ్రెస్లకు వచ్చిండు ఆయన ఏ ఆయన కాంగ్రెస్లకు వచ్చి రాగానే ఇక కాంగ్రెస్ కథం అయ్యేటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి ఇక కథం కావడం అంటే ఈ కాంగ్రెస్ కాదు కథం కావడం పైన పైనటువంటి కాంగ్రెస్ ఇండియా కూటమి ఈ ఈయన తెలంగాణలో కాంగ్రెస్ గెలిచిన కానీ ఇండియా కూటమి మొత్తం పక్కన వలిగిపోతూ ఉంది చూస్తున్నారుగా మీరు ఇప్పటికే మమతా బెనర్జీ వీకింది అలాకెళ్ళి ఆ ఆపు వీకింది దాంతోపాటు నిన్న జేడీయూ వీకింది ఇట్లా అందరూ ఒకరి తర్వాత ఒకరు వెళ్ళిపోతారు ఇప్పుడు డిఎంకే కూడా వాళ్ళు కూడా దాని మీద నెగిటివ్గా మాట్లాడేటువంటి పరిస్థితులు వస్తూ ఉన్నాయి సో కాంగ్రెస్ వాళ్ళ వ్యవహారం ఎట్లా ఉందంటే వీళ్ళు ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రమే బయటకు వస్తారు ఎన్నికలు అయిపోగానే ఇంట్లో వండుకుంటారు ఎంతసేపు ఉన్నా వాళ్ళు ఆస్తులు కాపాడుకునేటువంటి ప్రయత్నం చేస్తారు ఇట్లాంటివి ఏం అని చెప్పేసి ఆ ఇండియా కూటమిలో ఉన్నటువంటి మిత్రపక్షాలే చెప్పి ఒకరొకరు జారుకుంటా ఉన్నారు ఏది కాంగ్రెస్ పార్టీ నైజం తెలిసిన వాళ్ళు అసలు కాంగ్రెస్ పార్టీకి బీజేపీని ఓడించాలని ఉద్దేశమే లేదు ఎంతసేపు ఉన్న వాళ్ళని గెలిపించడం కోసం వీళ్ళు చేస్తున్నటువంటి వ్యవహారం లేక కనపడతా ఉంది ఒక డేటెడ్ లీడర్ని ఒక రాహుల్ గాంధీ అనేటువంటి ఒక ఔట్డేటెడ్ లీడర్ని ముందల పెట్టి ఈయన భావి భారత ప్రధాని అంటే ఆయన కుక్కపిల్లలతో ఆడుకోవడానికి ఆయనకు టైం ఉంటుంది కానీ వచ్చినటువంటి లీడర్లను కలవడానికి టైం ఉండదు అనమాట ఆయనకి ఈ హిమంత బిశ్వ శర్మ ఇట్లాంటి వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు వాళ్ళు కలుస్తందుకు పోతే ఆయన కుక్కపిల్లలతో ఆడుకుంటూ కూర్చుంటే ఈ కేసీ వేణుగోపాల్ వీళ్ళందరూ కలిసి సార్ మస్తు బిజీ ఉన్నాడంట అరే వాస్తవ చూస్తే చూస్తే ఆడేది కుక్కపిల్లలతోనే ఆడుకుంటా ఉన్నాడు అందుకని ఇట్లా ఉందా బిడ్డ అని చెప్పేసి ఆడు బయటకు వెళ్ళిపోయి జర అక్కడ సీఎంఐ సో కాబట్టి ఇట్లా ఈ విధంగా జరుగుతున్నటువంటి వ్యవహారము ఈ కాంగ్రెస్ పార్టీని ఎవడు బాగుపరచలేదు దానికి వాడే వాళ్ళకు వాళ్ళే గోతి తీసుకొని అది చేస్తారు చూడండి ఎట్ట ఉందో పరిస్థితి నిన్న మన ఎమ్మెల్యే గారు చెప్పిన మరణ ప్రకారం నీటి ఉద్రిక్త చాలా పెరగడంతో ప్రజలందరూ రైతులందరూ మూసుకొని పొలాలకు అడ్డు అడ్డ వేసుకుంటారు నీళ్ళు మాట్లాడు ఏం చేయమంటే వాయా జీ సిక్స్టీ ఫోర్కి ఒక సుక్క మాకు నీళ్లు వాటర్ అందలేదు మరి పొలాలు చేసుకున్నాము రైతులు లక్ష్ రా లేకపోతే అవిడా మాకు ఒకరి చెప్పు మీరు మంత్రి గారు ఎమ్మెల్యే సాగు మాకు నీళ్ళు ఇస్తారని నిన్న చేసిండు మరి నీళ్ళు ఎందుకు ఇస్తలేడు ఏ గురించి ఇస్తలేడు జి సిక్స్టీ ఫోర్కి నీళ్లు అయినా బంద్ ఉన్నాయా లేవు నువ్వు మాత్రం మంత్రాలు నీళ్ళు అందిస్తావా అది కా భయపడే అవకాశం లేదు మరి ఆ కెనరా చూడు రైతులు ఐదే వాళ్లకు ఈ సంవత్సరం పండుగ మాకు అవంతోల్యం వచ్చింది చెప్పురూ మీరు ఇట్లా ఉండదు కథ రైతులందరూ కలిసి కూసురాడ ఆడ కనాల దగ్గర ఇక నీళ్ళు వస్తాయేమో ఇక నీళ్ళు వస్తాయో అని చెప్పేసి ఆ నీళ్ళు వచ్చుడు లేదు మన పొలాలు వారు లేదు అవి వారకపో పొగ ఈ కరెంటు ఈ వాడినితో మన సత్తుడు కాలం వచ్చింది అన్నమా రైతాంగానికి

ఈయన మన రేవంత్ రెడ్డి గారు ఆ పార్టీని వంద మీటర్ లోపల బొంద పెడతా ఈ పార్టీని వంద మీటర్ లోపల బొంద పెడతానే కార్యక్రమం పెట్టిండు వంద మీటర్లకు పోయినా కానీ ఒక సుక్క నీళ్ళు దొరకని పరిస్థితి తెలంగాణలో వచ్చింది మన లెగ్గు మహాత్యం ఇది చెప్తున్నా కదా నేను లెగ్గు మహత్యం ఈ లెగ్గు మహాత్యాన్ని మార్చడం అంత ఈజీ కాదు ఇది అంత మాటల్లో చెప్పేటువంటి విషయం కాదు కాబట్టి ఈ విధంగా రైతాంగము ఇబ్బందులు పడతా ఉంది ఇక చూడండి నీళ్ళు ఇస్తారో ఏ చెప్పుర్రి ఒక రైతు చెప్తా ఉన్నాడు నీళ్లు లేక పొలాలు నారుమల్లు ఎండిపోతున్నాయి దున్నిన దుక్కులు ఎండిపోయినాయి పెట్టిన పెట్టుబడి కూడా రాకుండా పోయింది రైతుల పరిస్థితి ఏంటని చూసేందుకు ఎమ్మెల్యే కూడా రావడం లేదు నీళ్ళు ఇస్తారో ఇయరో కూడా చెప్తలేరు ఎవరిని అడగాలో కూడా తెలుస్తలేదు పంట కోసం తెచ్చి పెట్టుబడి పెడితే ఇప్పుడు అది తలకు మించిన భారం అవుతున్నది రైతు బంధు ఇస్తే ఖర్చులు అవుతాయనుకుంటే అవి కూడా ఇస్తలేరు ఒక రైతు రాళ్లపల్లి రైతు చెప్తున్నటువంటి మాట ఇది ఇక ఇక్కడ చూడండి ఇంకా నీళ్లు లేక రైతులు చావాలనా జగిత్యాల జిల్లా ధర్మపురిలోనూ రైతులు నీటి రైతులకు నీటి కష్టాలు తప్పడం లేదు యాసంగి సాగుకు నీళ్ళిస్తామని చెప్పిన స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్పు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు మాట తప్పారు మన లక్ష్మణ్ కుమార్ గారు మాట దాప్పారు అని గొల్ల గొల్లపల్లి మండలం గోవిందపల్లె రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు నీళ్లు లేక రైతులు సావాలా అని వారు ప్రశ్నించారు ఒక్క మోటార్ బోస్ అంతా కూడా కాలువలో నీళ్లు రావడం లేదని ఆ నీటితో ఎంతమంది రైతులు పొలాలు వాడతాయని ప్రశ్నిస్తున్నారు తాము ఎవరికి భయపడేది లేదని నీళ్లు ఇవ్వకపోతే ఆఫీస్కి వచ్చి ఆందోళన చేస్తామని హెచ్చరిస్తున్నారు పొలం పనులు మానుకొని నీటి కోసం కెనాల్ వేట తిరగాల్సిన పరిస్థితి వస్తుందని రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తా ఉన్నారు ఇది ధర్మపురంలో ఉన్నటువంటి పరిస్థితి నీళ్ళ కోసము ఆ కెనాల్ చుట్టుముట్టు తిరుగుతావరంట ఇంకొస్తాయేమో నీళ్లు చూద్దాం ఇంకా ఏమో నీళ్ళు చూద్దాం మన పొలానికి వారించుకుందామని ఒక్క మోటార్ పోస్తే మన చిన్నపిల్లగాడు చూసి పోసినంత వస్తున్నాయి ఆ కాలువలో నీళ్లు ఇంకో ఇట్లా ఇదేమో జనగామలో ఉన్నటువంటి బొమ్మకూరేమో నిండుగా ఉంది బొమ్మకూరు కింద ఉన్నటువంటి పొలాలేమో ఇట్లా ఎండిపోతూ ఉన్నాయి ఇది నెలలు వారినటువంటి తెలంగాణ ఇది ఇట్లా ఉంటే ఇంకా నమస్త తెలంగాణలో కూడా ఒక వార్త రాసి చూడండి అలా ఇగో ఇక చూడండి నీళ్ళు లేకపోయేసరికి ట్రాక్టర్లలో తెచ్చి ఇగో ఇళ్ళ నింపుకొచ్చి ఏంది డ్రమ్ములలో నింపుకొచ్చి నారుమడికి నీళ్ళు ఇస్తున్నటువంటి దుస్థితి తెలంగాణ రాష్ట్రంలో మళ్ళా దాపురించినాయి ఇలాంటి పరిస్థితులు చూడండి ఎక్కడ ఉండేది పదేళ్ల పాటు పచ్చని పదేళ్ల పాటు పచ్చని పంట పొలాలతో విరాసిల్లిన కామారెడ్డి జిల్లా నిజాంసాగర్ ఆయకట్టు ఇప్పుడు బీడు వారే పరిస్థితి ఏర్పడింది సాగర్ లో నీళ్లున్న చివరి దాకా అందక నారుమడి ఎండిపోతా ఉంది దీంతో రైతులు ట్రాక్టర్ లో నీళ్లు తెచ్చుకొని నారుమడిని కాపాడుకుంటున్నారు నిజాంసాగర్ జీరో డిస్ డిస్ట్రిబ్యూటర్ కింద హసన్పల్లి గ్రామానికి చెందిన రెండు వందల యాభై ఎకరాల ఆయకట్టులోనూ ఇదే పరిస్థితి నెలకొనడంతో అన్నదాతలు ఆగమవుతా ఉన్నారు ఈ నిజాంసాగర్ కింద గతంలో కాళేశ్వరం నీళ్ళతోటి ఈ నిజాంసాగర్ కింద ఉన్నటువంటి ఆయకట్టు మొత్తానికి నీళ్ళు ఇచ్చేటోళ్ళు ఈ కాంగ్రెస్ పోతే వాళ్ళు చెప్పుకున్నారు కదా గొప్పలు చెప్పుకున్నారు కదా నిజాంసాగర్ మీం కట్టిందే ఎస్ఆర్ఎస్ మీం కట్టిందే ఇవి మేం కట్టినాయే ఈ కాళేశ్వరం నీళ్ళు ఏడున్నాయి అని చెప్పేసి కాళేశ్వరం నీళ్ళు లేకపోతే ఇట్లా నిజాంసాగర్ కింద ఉన్నటువంటి ఆయకట్టు కూడా ఎండిపోతా ఉంది కేవలం ఈ ఊర్లోనే హసన్పల్లి అనేటువంటి ఊర్లోనే రెండు వందల యాభై ఎకరాలు నీళ్లు లేక ఎండిపోయేటువంటి పరిస్థితి ఉన్నది అక్కడ ఆయకట్టుకు నీళ్లు రాని పరిస్థితి సో కాళేశ్వరం సవ్యంగా ఉంటే కాళేశ్వరం చక్కగా నడిపిస్తే ఇవన్నీ కూడా కాళేశ్వరం నీళ్ళతోటి పారుతూ ఉండే నేను చెప్పినా కదా గతంలో మనం రాష్ట్రం పద్దెనిమిది లక్షల ఎకరాలకు తోటి స్టెబిలైజేషన్ చేసిర్రు అంటే కాళేశ్వరం నీళ్ళు పోయినాయి ఇప్పుడు నిజాంసాగర్ కింద ఉన్నటువంటి ఆయకట్టులో ఆ నిజాంసాగర్లో నీళ్ళు లేకపోయినా కానీ ఆయకట్టుకు నీళ్ళు ఇచ్చారు ఎందుకంటే కాలువలు ఇవన్నీ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ మొత్తం రెడీ అయింది కాబట్టి ఆ నీళ్ళని అక్కడ మళ్లించి అక్కడ ఇచ్చేవాళ్ళు ఇవన్నీ నీ రోజులు కనపడలే వీళ్లకు ఇక చూడండి ఇప్పుడు ఈ యాసంగికి వచ్చేటువంటి దిగుబడి ప్రామాణికం ఎంత దిగుబడి తగ్గిపోతుందో చూడండి పోయినసారి యాసంగిని ఇప్పుడు యాసంగిని మనం కనుక బేరూజు వేసి చూస్తే చాలా దిగుబడి తగ్గిపోతుంది పంట సాగే ఈసారికి చాలా తగ్గిపోయింది వేసినటువంటి పంట కూడా ఎండిపోయినటువంటి పరిస్థితి కనపడతా ఉంది ఇట్లా ఉన్నది పరిస్థితి ఆడనేమో రైతులు ఆ పంట ఆ పంట కోసం అట్లా చేస్తూ ఉంటే పల్లె రైతులు పరిశానం చేస్తూ ఉన్నది ఇక్కడ ఇగో ఆరుగాలం శ్రమించి సాగు చేసిన పంటకు మద్దతు ధర చెల్లించాలని డిమాండ్ చేస్తూ పల్లి రైతులు రోడ్ వ్యాపారాలు వ్యాపారులు అధికారులు కుమ్మక్కై నిండా ముంచుతున్నారని కమిషన్ పేరిట ఐదు శాతం కట్ చేస్తున్నారని తీవ్ర ఆవేదన చెంది ఆవేదన చెందారు మద్దతు ధర చెల్లించే చెల్లించి పంటను కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తూ శనివారం వికారాబాద్ జిల్లా పరిగిలోని జాతీయ రహదారి పైన రెండు గంటల పాటు బైఠాయించారు మద్దతు ధర దక్కుతు దక్కకుంటే తమకు ఊరే గతి అని నిరసన తెలిపారు న్యాయం జరిగేదాకా కదిలేదు లేదని బీష్మించుకొని కూర్చున్నారు ఇక చూడండి ఇక చూడండి రైతాంగము పరిస్థితి ఎట్లా ఉందంటే ఇగో ఇట్లా ఇట్లా ఉరితాళలను మెడలు పెట్టుకొని తాళ్ళను మెడ పెట్టుకొని మాకు ఈ ఉరే గత అవుతుందని చెప్పేసి పల్లి తీసుకొచ్చి రోడ్డు మీద పోసి ఈ విధంగా నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు మరి గతంలో కోతలు ఈ కమిషన్లు ఈ తరుగు తీస్తే మొత్తుకునేటోళ్ళు ఈ కాంగ్రెస్ వాళ్ళు మరి వీళ్ళే ఇప్పుడు అధికారంలోకి వచ్చిర్రు మరి ఇప్పటికైనా ఆ రైతాంగం గోస పట్టించుకొని వాళ్ళకు న్యాయం చేయాలి కదా చేస్తలేరు రైట్ మిగతా వార్తలు చూద్దాం ఇక ఈ విధంగా ఉంది మిత్రులారా రైతాంగం పరిస్థితి ఈ విధంగా ఉంది తెలంగాణ రాష్ట్రంలో దీనికి సంబంధించినటువంటి వీడియో ఉంది అలా నిన్న మనం తీసుకొచ్చిన బయటలో ఇవన్నీ వీడియో ఉంది అలా సాయంత్రం లోపల అది రిలీజ్ అవుతుంది మీరు చూడండి పది మందికి తెలియజేయండి షేర్ చేయండి